నంద్యాల ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం పురస్కరించుకుని నంద్యాల డెంటల్ సర్జన్స్ అసోసియేషన్ మరియు ఒమేగా హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో భారీ 2 KM walkathon నిర్వహించారు. క్యాన్సర్ పట్ల ప్రజల అవగాహన కల్పించడమే లక్ష్యంగా "United by Unique Steps to build cancer awareness" అనే నినాదంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ విచ్చేసి వాకథాన్ ప్రారంభించారు. ఈ వాకథాన్ శ్రీనివాస్ సెంటర్ నుండి పద్మావతి నగర్ ఆర్చ్ వరకు ఉత్సాహంగా సాగింది. ఈ సందర్భంగా వైద్యులు ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, నేటి కాలంలో క్యాన్సర్ అనేది ఒక భయంకరమైన వ్యాధిగా మారినప్పటికీ సరైన అవగాహన మరియు ముందస్తు జాగ్రత్తతో దీన్ని జయించడం సాధ్యమే అని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న ఆహారపు అలవాటు, మితిమీరిన ఒత్తిడి మరియు పొగాకు ఉత్పత్తుల వాడకం క్యాన్సర్ పెరగడానికి ప్రధాన కారణాలుగా మారుతున్నాయన్నారు. శరీరంలో కలిగే చిన్న మార్పులను గమనించి ప్రాథమిక దశలోనే వైద్యులను సంప్రదిస్తే క్యాన్సర్ పూర్తిగా నయం చేయవచ్చన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే క్యాన్సర్ అంటే భయం మరియు అపోహలు ఉన్నాయని, వాటిని తొలగించి ప్రజలను చైతన్యం చేయడంలో డాక్టర్ల పాత్ర అభినందనీయమని ప్రశంసించారు. ప్రతిరోజు వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా ఇలాంటి వ్యాధుల బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకోవచ్చని అన్నారు. డెంటల్ సర్జన్స్ అసోసియేషన్ మరియు ఒమేగా హాస్పిటల్స్ కలిసి ఇలాంటి గొప్ప సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమని, ఈ వాకథాన్ ద్వారా నంద్యాల ప్రజలు క్యాన్సర్ పట్ల చైతన్యం వస్తుందని ఆశిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం డెంటల్ సర్జన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు doctor C Guruprasad, secretary doctor K Shravan Kumar, joint secretary doctor B Santosh తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ని జయించండి.
మరియు మీడియా ప్రతినిధులకు మరియు ఇతర డాక్టర్స్, మా కొలీగ్స్ అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ డే. ప్రతి సంవత్సరము మనం ఈ ఫిబ్రవరి 4వ తారీఖు జరుపుకుంటున్నాము. ఇది దాదాపు మనం 2000 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము ఇది ఒక పొగాకు వ్యతిరేక దినోత్సవంగా, క్యాన్సర్ వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ ముఖ్యంగా క్యాన్సర్ కారణమైన పొగాకు లాంటి పదార్థాలను నిరోధించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఈ పొగాకు పదార్థాల వల్లనే మెయిన్ నోటి క్యాన్సర్లు, ఇతర క్యాన్సర్లు అనేవి రావడం జరుగుతుంది. మనకి ఈ క్యాన్సర్ అన్నది మనము మన పొగాకు వాడని వాళ్ళకు కూడా వస్తుంది. దీనికి ముఖ్య కారణం వాళ్ళలో హెల్తీ డైట్, అంటే ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల, అధిక ఒబేసిటీ వల్ల మరియు ఇతర కారణాల వల్ల కూడా రావచ్చు. కాబట్టి మాక్సిమం అందరూ మంచి లైఫ్ స్టైల్ అలవర్చుకోవాలని, మంచి ఆహారపు అలవాట్లతో పాటు డైలీ ఎక్సర్సైజులు ఇలాంటివి చేయాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఇది అవేర్నెస్ ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం అనేది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది ప్రజలందరికీ చేరాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క అవగాహన కార్యక్రమం ఇది. ఇది ప్రజలందరికీ చేరి ఈ క్యాన్సర్ రహిత సమాజాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
నేను డాక్టర్ శ్రావణ్ కుమార్, డిస్ట్రిక్ట్ సెక్రటరీని, డాక్టర్ గురుప్రసాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మరియు డాక్టర్ సంతోష్ స్టేట్ సెక్రటరీ. మేమందరం కలిసి ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మనం చేయాలనుకున్నాం. మేము దంత వైద్యులం కాబట్టి ముఖ్యంగా నోటి క్యాన్సర్ గురించి మేము అవగాహన చేద్దాం అనుకున్నాము. దాని గురించే ఈ ర్యాలీ చేస్తున్నాము. దీనికి సహకరించిన మన ఫిరోజ్ గారికి, తర్వాత ట్రాఫిక్ సిఐ గారికి, మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే దాదాపు ప్రతి సంవత్సరం 59,000 మంది దగ్గర దగ్గర అంతమంది నోటి క్యాన్సర్ వల్ల చనిపోతున్నారు. కాబట్టి ప్రతిరోజు ఒక 5 మంది దాకా చనిపోతున్నారు. కాబట్టి ఈ క్యాన్సర్ అవగాహన అనేది చాలా ముఖ్యం మనకి. ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్నవి నోట్లో ఒక చిన్న వైట్ ప్యాచెస్ కానీ లేదంటే రెడ్ ప్యాచెస్ కానీ అలాంటివి మరకల్లాగా మనకి తెలుస్తూ ఉంటాయి. దానికి నోటికి నొప్పి ఉండదు, కొద్దిగా మంటలాగా మాత్రం తెలుస్తుంది. లేదంటే ఒక దుర్వాసన రావచ్చు, పళ్ళు లూజ్ అయిపోవడము, లేదంటే గొంతులో మంటలాగా ఉండడం, ఇలాంటివన్నీ చిన్న చిన్నగా మొదలవుతుంది. అది మనం ఏదో చిన్న సమస్య అనుకొని మనం వదిలేస్తాము. కానీ అవి నోటి క్యాన్సర్ కారణం అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి ఇలాంటివి ముందు వచ్చినప్పుడు ఎవరైనా కూడా ముందు వాళ్ళ దంత వైద్యుల్ని సంప్రదిస్తే ఫస్ట్ వాళ్ళు చూసి దాన్ని నిజంగా క్యాన్సరా లేదంటే ఏదైనా చిన్న సమస్య అనేది దాన్ని చూసి మనము డిసైడ్ చేయనీకి ఉంటుంది. సో దాన్ని బట్టి మనం ఇనీషియల్ స్టేజెస్లోనే మనం క్యాన్సర్ అనేది అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ ఉద్దేశం ఇదే. ఇంకోటి ఏంటంటే అందరూ ప్రజలు కూడా ఈ పొగాకుకి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ముఖ్య కారణం నోటి క్యాన్సర్ కానీ, లేదంటే లంగ్ క్యాన్సర్ కానీ, లేదంటే మనకి ఈ కడుపుకు సంబంధించిన పేగుకు సంబంధించిన గ్యాస్ట్రో క్యాన్సర్ కానీ, ఇవన్నీ దానిలోకి పొగాకు తర్వాత మద్యమే కారణం. కాబట్టి దీనికి ఖచ్చితంగా అందరూ దూరంగా ఉండి ఇవి నివారించాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసిన డాక్టర్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ వాళ్ళు చేశారు. దాదాపు ఎంత 2000 ఇయర్ 2000 నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే క్యాన్సర్ అవేర్నెస్, ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే, ఈరోజు వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది ఏమంటే నేను ఎవ్రీడే నా దగ్గర చాలా మంది వస్తుంటారు. ఎందుకంటే మనం చాలా మంది దాదాపు 10 మెంబర్స్ వస్తే దాంట్లో 6 మెంబర్స్ ఓన్లీ క్యాన్సర్ పేషెంటే. మనం చాలా మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చినాం. దాంట్లో ఆల్మోస్ట్ అందరు క్యాన్సర్ పేషెంట్సే. చాలా చిన్న పిల్లలు కూడా ఈ మధ్య క్యాన్సర్ వస్తుంది. దానికోసం అంటే మనం మెయిన్ ఏమంటే హెల్తీగా ఉండాలా, ఫుడ్ మనం డైట్ కంట్రోల్ చేయాలా. ఇప్పుడే చెప్పినట్టు డాక్టర్ గారు చెప్పినట్టు చాలా మందికి ఒబేసిటీ ఉంది. ఒబేసిటీ వల్ల కూడా క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు. అది కూడా మనం అంతా కంట్రోల్ చేయాలా. స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అందరం దూరం ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఇట్లాంటి ప్రోగ్రామ్ మనం చాలా కండక్ట్ చేసి ఇంకా పబ్లిక్ని ఇంకా మనం అవేర్నెస్ చేయాలని కోరుకుంటూ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.